నమస్తే, welcome to hit T V. నేను నరేష్. హైదరాబాద్ యాదవులకు పెట్టింది పేరు సదర్. సదర్ పండుగ అంటే దివాళీ తర్వాత ఒక రోజు వచ్చే ఆ పండుగ దివాళీ కంటే ఎక్కువగా సెలబ్రేట్ చేస్తారు హైదరాబాద్ యాదవులు. ముఖ్యంగా సదర్ అంటేనే హైదరాబాద్ వాసులకు గుర్తొచ్చేది చప్పల్ బజార్ laddu yadav sadar. Laddu Yadav గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడతాం. నమస్తే లడ్డు గారు.
నమస్తే అన్న.
నా ఎట్లున్నారు అన్న?
అవును
ముందుగా శుభాకాంక్షలు. సదర్ అంటే అసలు ఆ క్రేజ్ అనేది, ఆ పేరు అనేది మీకే వచ్చింది.
సార్, సదర్ పండుగ రాగానే మాకు ఒక నెల రోజుల నుంచి చాలా అంటే మేము పండుగలు చేస్తాము.
ఉమ్. ఆ. ఉమ్.
బోనాల పండుగ కానీ, గణేష్ చవితి కానీ, ఈ సదర్ పండుగ, ఈ పండుగ అనగానే చాలా మాకు బలం వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకో ఆ దేవుడు ఇచ్చిన వరం మాకు, ఆ దేవుడు కృష్ణుడు ఇచ్చిన వరం లెక్క అనుకొని నేను భావించుకుంటా.
ఉమ్. ఆ శ్రీకృష్ణుడు ఇచ్చింది అంటారు.
ఈ సదర్ పండుగ చాలా పెద్ద ఎత్తున చేస్తాం.
అవును.
నాకు తెలిసి తెలంగాణలో పది ఒక్క జిల్లా నేను తిరిగేటోని.
ఉమ్.
ప్రతి జిల్లాలో ఇప్పుడు కరీంనగర్ తీసుకోవచ్చు, నల్గొండ తీసుకోవచ్చు, మహబూబ్నగర్ తీసుకోవచ్చు, ఉప్పల్ తీసుకోవచ్చు, రామంతపురం తీసుకోవచ్చు, నారంగూడ, సైదాబాద్, కొత్తపేట్, నార్సింగ్, ఇవన్నీ ఖైరతాబాద్, అమీర్పేట్, బోన్పల్లి, బొల్లారం, ప్రతి ఒక్క సదర్ పండుగ రోజు కావచ్చు, పండుగ తెల్లారి కావచ్చు, ఓన్లీ ఒకటే సదర్ నారంగూడ సదర్ నారంగూడలోనే అవుతుంది.
ఉమ్. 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 ఉమ్.
దానికే మేము ఊరేగింపు తీస్తాం.
అసలు సదర్ మీది చప్పల్ బజార్ నారాయణగూడ సదర్ ఎప్పుడు స్టార్ట్ అయింది అసలుకి?
ఇది మా తాతల జమానా నుంచి మా తాతలు తీస్తుండే.
ఉమ్.
అప్పుడు ఎట్లుండే అంటే అన్న, చాలా గరీబ్ పరిస్థితి, పబ్లిక్ ఇంత లేదు.
ఉమ్. ఓకే. ఉమ్.
అప్పుడు ఒక ఇంటికి పెద్ద కొమ్ముల బర్రెలు ఉంటుండే, ఒక పదో ఐదో ఒక్కొక్క ఇంటికి.
ఉమ్. ఉమ్.
అవి ఇట్లా తీసుకుపోయి ఫస్ట్ ఉరికిపించుకొస్తుండే.
ఉమ్.
ఉరికిపించుకొని వచ్చినాక మళ్ళీ ఇంటికి వచ్చినాక పాలుగిల్లు వండుకొని మళ్ళీ దున్నపోతలను తీసుకొని ఒక ఐదు డప్పులు అప్పుడు ఉంటుండే.
ఉమ్.
ఐదు డప్పులు చాలా గొప్ప, చాలా గ్రేట్.
గొప్ప గ్రేట్.
ఆ ఐదు డప్పులతోని అందరు దోతిలు కట్టుకొని, షమ్లాలు కట్టుకొని, లట్లు పట్టుకొని, లట్లు దింపుకుంటా ఆడుకుంటా పాడుకుంటా ఐదు డప్పుల మీదనే పెద్ద పెద్ద కొమ్ములు దున్నపోతులు తీసుకుంటా అవి తీసుకొని పోతే దానికి దాని షాన్ అదే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవాళ ఓ వందల లైట్లు పెట్టుకొని వందల మంది బ్యాండ్ వాళ్ళని పెట్టుకొని పోతేవి అందం ఉంటుంది. పబ్లిక్వి అట్లా క్రేజ్ అయిపోయింది బాగా. పర్టికులర్గా లేడీస్ ఎక్కువైపోయారు ఈసారి.
ఉమ్.
ప్రతి ఏడాది లేడీస్ మేము ఒకటి గంటలకు పోతే ఒకటి గంటల దాకా laddu yadav sadar చూసి ఇంటికి పోదాం మమ్మీ అని పిల్ల పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, అదొక మజా అయిపోయింది.
ఉమ్.
అలా మాకు ఎంకరేజ్మెంట్, అరే ఇంతమంది వస్తారు కదా, చలో ఈ ఏడాది ఇంత చేసాం, ఇంకా జరంత పెద్దగా చేసాం, అట్లా మాకు
ఉమ్.
టెన్షన్ పెరిగిపోయి మేము ఇవాళ చూడు, ఇవాళ పంతొమ్మిది తారీఖు, పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు నాలుగు రోజుల ముందుగా నుంచి మా పండుగ. మా పిల్లలు ఆగుతలేరు ఇవాళ, అసుంటి పండుగ అవుతుంది. దానికి మేమంతా చాలా హ్యాపీగా ఆరు కులానికి ప్రతి కులపోలు కులాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కిషన్ రెడ్డి గారు కావచ్చు, అంజన్ కుమార్ యాదవ్ కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, కాసాని జ్ఞానేశ్వర్ గారు కావచ్చు, తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, కాలే వెంకటేష్ గారు కావచ్చు, ప్రతి ఒక్క మినిస్టర్ కానీ, బండి సంజయ్ కానీ, దత్తాత్రేయ కానీ, మన కిషన్ లే మన కాంగ్రెస్ డిప్యూటీ సీఎం భట్టి గారు కావచ్చు, ప్రసాద్ గారు కావచ్చు, వీళ్ళందరికీ ఇన్విటేషన్ ఉంది.
తలసాని కిషన్ రెడ్డి గారు, భట్టి గారు, మన సీఎంని కూడా కలిసినట్టు కదా రేవంత్ రెడ్డిని.
నేను సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇన్విటేషన్ ఇస్తాను పోయినా వస్తా లడ్డు అని అన్నాడు. దాని సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటే రాలేడు, వస్తారు మినిస్టర్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తారు.
మేము చూసినాం కిషన్ రెడ్డి గారు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తారు ఆయన.
అవును కిషన్
అది నార్మల్గా మీరు పిలిచినట్టు కాకుండా మీకు ఒక పర్సనల్ ఇంటి మనిషిలాగా
లేదు కిషన్ కిషన్ రెడ్డి గారికి మాకున్న అనుబంధం ఇప్పుడు కాదు, ఒక నలభై ఐదు ఏళ్ళ నుంచి నేను చిన్న చిన్నగున్నా అప్పటి నుంచి ఆయనవి పార్టీలు అప్పుడే అప్పుడు పోతుంటే ఆయన దానికి నలభై ఐదు యాభై బైసాబ్ నరేంద్ర బైసాబ్ ఫస్ట్ ఎమ్మెల్యే కాకముందు అప్పటి నుంచి మాకు కిషన్ రెడ్డి మా ఇంటి మనిషి.
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కింద. ఓకే ఓకే
మాకు మా అన్నదమ్ముళ్ళు ఎట్లనో ఆయన మాకు అట్లా, మేము సార్ అన్నము, అన్ననే అంటాము, ఇవాళ అంటాము, రేపు అంటాము, ఎల్లుండి అంటాము, అన్ననే అంటాము.
రైట్. అయితే ముఖ్యంగా కిషన్ రెడ్డి గారు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తుంటే మాకు అనిపించింది, వచ్చినా కూడా ఆయన ఇంట్రెస్ట్గా ప్రతి పోతుకు దండేసుకుంటా ఆయన కూడా ఫోటోలు తీసుకొని కొద్ది దూరం నడిచి ఇక్కడికి వచ్చి అక్కడికి వచ్చి పోయినాడు.
దీనికి ఒకటే కారణం అన్న, మా పరశురామ్ అన్న, పరశురామ్ యాదవ్ ఆయన ఈయన ఒక అన్నదమ్ముల లెక్క, మా ఫ్యామిలీ మెంబర్గా మా అన్ననే కిషన్ రెడ్డి గారివి, మేము మా ఫ్యామిలీ మెంబర్గానే మేము పార్టీకి అతీతంగా కులాలకు అతీతంగా మేము పండుగ చేస్తాము. ఆయన ఈసారి ఢిల్లీలో లేడు, హైదరాబాద్లో ఉన్నందుకు ఆయన మా అన్న లేడు. ఇంకోటి ఈ ఏడాది నా జనవరిలో మా ఇంకొక అన్న చనిపోయిండు, శివకుమార్ యాదవ్ గారు.
ఓకే.
ఆ దానివల్ల అరే వీళ్ళు ఏడ నారాజు కాగలరు, ఏడ బాధలు ఉండగలరు, నేనే వస్తా అని ఆయన్నే వచ్చి ఇవాళనే ప్రెస్ మీట్ పెట్టాలి, ఇవాళనే దున్నపోతులు వచ్చినాను, రెస్ట్ తీసుకోకుండా ఇవాళనే కావాలనేసి ఆయన జిద్దు చేసి ఇవాళనే పెట్టిపించినాడు. దానికి ఆయన్ని నిలబడి నేనే దండలేస్తా అంటే సరే సంతోషం, ఒక పెద్దన్నలాగా పార్టీలకు పార్టీ దిక్కేసి కాదు, మా కన్నదమ్ముల లెక్క వచ్చిండు.
ఓ పెద్దన్నలాగా. ఇప్పుడు దున్నపోతులు చూస్తే చాలా భారీ భారీగా ఉన్నాయండి. ఎప్పుడు మీకు బాహుబలి దున్నపోతు వస్తారు, ఈసారి ఐదారు దున్నపోతులు చాలా భారీగా ఉన్నాయి అసలుకి.
అవునా
ఈ దున్నపోతులన్నీ ఎక్కడి నుండి తీసుకొస్తారు?
అవునన్నా, ఇవి హర్యానా కింద తెచ్చినామన్నా.
హర్యానాకి నుంచి.
ఈసారి సోనీపత్ హర్యానా కింద తెచ్చినాము. ఇంకో రెండు దున్నపోతులేమో వేరే రాజు డైరీ ఫారం అని టోల్ గేట్ పక్కకే ఉంటుంది, గట్కే భువనగిరిలా రాజు డైరీ ఫారంకి నుంచి ఆ రెండు దున్నపోతులు వచ్చినాయి.
ఉమ్.
మిగతా అన్నీ హర్యానాకే వచ్చినాయి.
ఉమ్. బ్యాండ్ కొట్టి
ఇదివి ఇదివి ఇవాళ రాత్రికి ఇంకొక ఆరు దిగేటి ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఓకే
టోటల్గా ఇరవై రెండు దున్నపోతులతో ఊరేగింపు ఉందన్న.
ఓకే. కానీ ఎప్పుడు ఇన్ని దున్నపోతులు పెట్టలే కదన్నా? లాస్ట్ టైం కూడా ఇన్ని దున్నపోతులు పెట్టలే కదా?
లేదు, లాస్ట్ ఇయర్ తొమ్మిది పెట్టినాము, ఈసారి ఎనిమిది ఉన్నాయి.
తొమ్మిది పెట్టినారు. అంటే ముందు రాలేదు, ముందు రాలేదు.
ముందు రాలేదు.
మేము వచ్చిన రెండు మూడు దున్నపోతులు ఉండే.
లేదు, హండ్రెడ్ పర్సెంట్ ట్వంటీ టూ ఇరవై ఇరవై రెండు దున్నపోతులతో మా ఊరేగింపు ఉంటుందన్న.
దాని ఖర్చు ఎంత అవుతుంది అన్న? మీరు తీసుకురావడానికి ఎంత రెంట్ అవుతుంది?
అన్న మేము ఇంత ఇది యాదవుల పండుగ అన్న, మేము ఖర్చులకు వెనక ఆడము.
ఫుడ్ పెట్టడానికి ఎంత అవుతుంది అన్న?
టూ థౌజండ్ ట్వంటీలో మూడు కిలోల బంగారం బాహుబలికి వేశారు.
ట్వంటీలో
ట్వంటీలో కాసాని జ్ఞానేశ్వర్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, అంజన్ కుమార్ యాదవ్ గారు కొన్ని కొన్ని పైసలు ఇచ్చి అరే వీళ్ళకి ఏమన్నా ఇవ్వాలి మనం, హర్యానా వాళ్ళకు వేరే దేశంకి వచ్చినాయి దున్నపోతులు ఇవ్వాలి అన్నందుకు మేము ఆయన గిఫ్ట్గా ఇచ్చినాం.
గిఫ్ట్ ఇచ్చినారు. అప్పటి నుంచి ఇంకా ఇంకా ఉత్సాహంతో పంపిస్తాడు ఆయన.
అంతే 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 హండ్రెడ్ పర్సెంట్.
దానికి ఫుడ్ ఏమేమి పెడతారన్న దున్నపోతుకి ఇన్ని రోజులు మీ దగ్గర?
పాలు ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, సేపులు, మోజులు, అవి డ్రై ఫ్రూట్స్.
మోజులు
వాళ్ళు ఏం పంపించారు, అన్నీ మేమే ఇస్తాము.
అంతే
ఆయన కిరాయి రూపాయి తీసుకోడు, రానుకోని కిరాయి ఆయనదే, ఓన్ బండి డీజిల్ ఓపించి తీసు తీసుకొస్తాడు.
తీసుకోడు అంతే. మీ మీద అభిమానం ప్రేమతో.
అది అభిమానం.
ఎంత ఎన్ని పూటలు పెడతారు ఇవన్నీ డ్రై ఫ్రూట్స్?
మూడు పూటలు పెడతాం, కొంచెం కొంచెం తింటే అవే.
కానీ మూడు పూటలు సరిపోతాయి. ఓకే.
కొత్త జాగాని కొంచెం కొన్ని తక్కువ తింటాయి, పాలైతే బరాబర్ తాగుతాయి,
కాస్ట్లీ మందు కూడా పోస్తారు కదా?
మందులు తాగుతాయి.
మందు ఆపరు. సదర్లో కొన్ని చూస్తే కాస్ట్లీ మందు ముప్పై వేల బాటిల్ నలభై వేల బాటిల్ కూడా చూసినాం వీడియో.
లేదు అట్లేం లేదన్నా, నడుస్తుంది.
అయితే ఎన్ని రోజులన్నా ఇది దున్నపోతులు మీ దగ్గర ఉంటాయి? ఎన్ని రోజులు ఉంటాయి?
ఆరు రోజులు ఉంటాయి, ఆరు రోజులు వెళ్ళిపోతాయి.
ఆరు రోజులు. ఎట్లా అనిపిస్తుంది పండుగ వచ్చే ముందు? ఎట్లా అనిపిస్తుంది పండుగ?
ఏ ఫుల్ జోరు మా పండుగ అంటేనే జోరు అన్న.
పండుగ అయిపోయినాక ఎట్లా అనిపిస్తుంది?
ప్రతి పాట మాది ఉంటుంది. నూట ఎనిమిది సాంగ్స్ ఉన్నాయి. దుమ్ము చూడు, ధూళి చూడు, దున్నపోతుల ఆట చూడు, వాడవాడ సదర్లో ఉన్న laddu yadav ఆట చూడు, అదొక పాట ఉన్నది. గొర్రెలు బర్రెలు అని ఒక పాట ఉన్నది. అట్లా వాబాలంటే అన్న పాట ఉన్నది.
వావాలడ్డన్న.
మాడపల్లి మైసమ్మ పేరు మీద, గొల్లకిట్టు పేరు మీద ఆ పాట అవి మాదే.
ఓకే, అందరు రాపించుకున్నారు.
అంతా మేము ఒక టీము, మేము అందరం కలిసి ఒక టీం అనమాట.
మీ మీద అభిమానంతో రాసిరు అనుకో ఇక అంతే.
అంతే అంతే అంతే.
ఆ రాష్ట్రానికి కూడా అర్థమైపోయినట్టుంది. ఎక్కువ క్లోజ్ ఎవరు అన్న సిటీలో ఉన్న యాదవ్స్ లో మీరు, గొల్లకిట్టు, ఇట్లా ఎంతమంది మీ గ్యాంగ్ ఎవరెవరు?
ధూమ్ మేము కిటన్న మాది మొత్తం మేము అంతా ఒకటే. కిటన్న కావచ్చు, చిన్న సిరిసిల్ల మొన్న కావచ్చు, సీని పైల్వాన్ కావచ్చు, చీపురి యాదయ్య కావచ్చు, చిన్న సూరి పైల్వాన్ కానీ, అంజన్ కుమార్ కానీ, అనిల్ కుమార్ కానీ, అరవింద్ కుమార్ కానీ, ఆనంద్ పైల్వాన్ అని ఉన్నాడు గోలీగూడలో ఆయన కానీ, నవీన్ యాదవ్ కానీ, మన యూసుఫ్ కూడా ఇప్పుడు ఎమ్మెల్యేగా కొట్లాడుతున్న ఆయన కానీ, మేమంతా ఒక టీం, ఒక కుటుంబం లెక్క.
అవును. ఓకే.
జగ్గు యాదవ్, బాబురావు యాదవ్, మల్లిమేటి కుమార్ యాదవ్, మళ్ళా ఈ లక్ష్మణ్ యాదవ్, ఎంతో ఒక మాదంతా ఒక టీం ఉంది. ఈ తెలంగాణలో ఎక్కడ సదర్ పండుగ కావాలన్నా మేమందరం కలిసిపోయి అది సక్సెస్ చేస్తాం.
సో మొత్తం సదర్కి సంబంధించి హైదరాబాద్లో యాదవులందరూ ఏదేమైనా అయినా కూడా యూనిటీగా ఉంటారు పండుగ వచ్చే వరకు పండుగ వచ్చే వరకు.
ఉంటామన్నా ఉంటామన్నా హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం.
ఇలా వర్గాలు గిర్గాలు ఏమి ఉండవు.
ఏ మాకు అవన్నీ ఏం లేవు, అందరం మేము ఒకటే.
మీకు ఈయన మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి సపోర్ట్ ఎట్లుంటుంది?
చాలా సపోర్ట్ ఉంటుంది అన్న. వస్తాడు కదా ప్రతిదానికి మాకు దగ్గర. మా పా మా అన్న బిడ్డని అలా అన్న కొడుకుకి ఇచ్చినాం.
ఓకే, శ్రీనివాస్ యాదవ్ గారికి
మా అంజన్ కుమార్ మా మామయ్య అవుతాడు, అనిల్ మా బామ్మడిది అవుతాడు. నడుస్తూనే ఉంది అంత అంతే.
అంత సుటరికమే. అయితే మీకు పాటలకు సంబంధించి చాలా పాటలు ఉన్నాయి, ఫేమస్ పాటలు అందులో బాగున్నాయి, అందరు రాపించుకుంటారు కానీ పాటలు అన్ని క్లిక్ అవ్వవు. మీ బాగా పాటలు క్లిక్ అయినాయి. ఫస్ట్ ఏ పాట రాపించుకున్నాను?
ఫస్ట్ ఇదే పాట, దుమ్ము చూడు ధూళి ఓ లచ్చ గుమ్మడి అదే.
ఏది? ఆ పాటనేనా?
దాని తర్వాత బాబా లడ్డన్న కానీ, ఇంకోటి బాబాయ్ అబ్బాయి అని లాస్ట్ ఇయర్ పాడిపించిన మా బాబు పేరు మీద, మా సందీప్ ఉన్నాడు, సందీప్ నా పేరు మీద ఉండే.
అది ఫేమస్, ఇది ఫేమస్. ఓకే.
అట్లా చాలా ఉన్నాయి అన్న పాటలు మాయి, ప్రతి ఒక్క పాట హిట్టే ఉన్నాయి.
మీ పండుగ చూస్తే ఖర్చుతో కూడుకుంది, చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. మీ లాస్ట్ టైం లైటింగ్ కానీ ఇది కానీ. సార్ ఖర్చు అంటే ఎట్లా, ఎంత ఖర్చు అవుతుంది, ఎట్లా?
అదే మా కుటుంబం పెద్దదన్న, మా కుటుంబం తరఫు నుంచి అందరం కొంచెం కొంచెం వేసుకొని అందరం కలుసుకొని చేసుకొని వేసి చేసుకొని ఈ పండుగ మాత్రం మేము వేరే వాళ్ళని ఒక రూపాయి అడగం, మా కుటుంబమే వేసుకుంటాం.
ఇప్పుడు మీరు మీ అన్నగారు చేస్తున్న తర్వాత మీరు తాతల కాలం నుంచి వస్తుంది, ఆ తర్వాత సందీప్ అన్న, ఎంతమంది టీం ఉంటారు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా?
ఉంటారన్న ఒక మూడు వందల మంది దాకా.
అందరూ కూడా ముందే రెడీ అయి ఉంటారు.
మన్మలు మన్మరాలు మన్మన్ల దాకున్నారు, ముని మన్మల్ల దాకున్నారు నాకు నాకే.
ఓకే, ఖర్చు రెడీ పెట్టుకుంటారు డబ్బులు ఇంకా.
ఏడాదంతా మేము వేరే వేరే దానికి ఖర్చు పెట్టాము కదన్న. బోనాలు చేసుకుంటాము, దానికి ఒకటి, గణేష్ చవితి చేస్తాం అదొకటి. ఈ దీపావళికి ఎక్కువ ఖర్చు అవుతుంది, అదే అందరం వేసుకుంటాం.
మన సీఎంని కలిసిరు, ఆ తర్వాత పోయి నవీన్ యాదవ్ని కలిసిరు, చూస్తే కూడా బై ఎలక్షన్స్లో నామినేషన్ రోజు.
నవీన్ యాదవ్ మా కుటుంబ సభ్యుడే కదన్న, చిన్న సిరిసిల్లమన్న మా మాకు మా అన్న లెక్క. ఆయన బాబు అంటే మా కొడుకే ఆడు, నవీన్ మా కొడుకే. మేము హండ్రెడ్ పర్సెంట్ నవీన్ని గెలిపించుకునేది ఆలోచిస్తున్నాం, గెలుస్తాం, గెలిపిస్తాం హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, ఖచ్చితంగా గెలిపిస్తారు.
అందరం యాదవం ఒకటై సదరు కాగానే ఆడనే ఉంటాం ఇక అందరం, సమస్యనే లేదు.
అంతే, ఒకటే పని పెట్టుకుంటారు. ఇంకా చూసుకుంటే ఈ సదరు కూడా కలిసి వచ్చిందంటారా ఈ బై ఎలక్షన్స్కి?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ప్రతి ఒక్క సదరుకు మేము ఒకటే చెప్తున్నాం, ప్రతి ఒక్క యాదవ్ ఆ యాదవ్ని గెలిపించాలి. మనకి ఛాన్స్ వచ్చింది, కుర్రోడు మన బాబు లెక్క ఆయన గెలిపించాలని మన కోరిక
ఇప్పుడు అధికార పండగ కూడా రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరం
అన్న. అధికార పండుగ రేవంత్ రెడ్డి గారు అన్నం చేసి సంతోషం మాట. అనిల్ కుమార్ గారు కానీ అంజన్ కుమార్ యాదవ్ గారు కానీ దానికి శ్రమ ప్రతి ఒక్క యాదవ్ది ఉందన్న.
మేము అన్నేళ్ల నుంచి మా తాతలు ముత్తాతలు సదర్ పండుగ ఏందో చూపెట్టుకుంటా స్టేజ్లు వేసుకుంటా పూతలను తీసుకోమని లైట్లింగు ప్రతి ఒక్క యాదవ్ అంటే ఎర్రగొల్ల కావచ్చు, పాకనాడ గొల్ల కావచ్చు, ముష్టి గొల్ల కావచ్చు, కుర్మ గొల్ల కావచ్చు, పెద్ద గొల్ల కావచ్చు, చిన్న గొల్ల కావచ్చు, ప్రతి ఒక్క యాదవ్ది అన్ని కులాలకు అతీతంగా మాకు ఒక యాదవులమే అందరం కలిసి రాష్ట్ర పండుగ ఆనందం చేసుకున్నందుకు సంతోషం. శుభకారణం ఏంటంటే అనిల్ కుమార్ యాదవ్కు, అంజన్ కుమార్ యాదవ్కు, సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
రైట్ అన్న, ధన్యవాదాలు.
రైట్, thank you అన్న.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.